హాయ్ హలో ఫ్రెండ్స్, ఏంటోనండి యూట్యూబ్ ఛానల్ పెట్టిన దగ్గర నుంచి ఒకటే వంటలు నేర్చుకొని చేసేస్తున్నాను అనమాట. పెళ్ళైన దగ్గర నుంచి మా ఆయన ప్రతి సంవత్సరం సంక్రాంతికి అరిసెలు చేద్దామంటే అస్సలు ఒప్పుకునేవాడు కాదు. కానీ ఈ సంవత్సరం మాత్రం పట్టుపట్టి ఎలాగైనా అరిసెలు చేయాలి, నేర్చుకోవాలి అని చెప్పేసి నేను అరిసెలు చేసుకుంటున్నానండి. ఒక 2 కేజీలు బియ్యం నానబెట్టుకున్నాను అనమాట. నానబెట్టుకొని ఇగో పిండి పట్టించేసాను బకెట్లో. తర్వాత 2 కేజీలకి ఎంత కేజీన్నర బెల్లం తీసుకున్నాను. ఇంకా దీంట్లో ఒక గ్లాస్ నీళ్లు మాత్రమే పోసాను. పోసినప్పుడు ఏం అనిపించలేదు. తర్వాత అయితే కొంచెం టెన్షన్ వచ్చింది, అంటే ఎక్కువ వాటర్ పడిపోయినాయా ఏమో అనిపించేసింది అనమాట. అసలే మా ఆయన తిడతాడు అని చెప్పేసి మనసులో అనిపించింది. ఎందుకంటే వద్దన్న అరిసెలు చేస్తానని చెప్పి పట్టు పట్టా కదా, అందుకని అనమాట. ఎంతకేలకైతే ఇంకా పాకం చూడండి వచ్చింది. నేనేమో కొంచెం కొంచెం పాకం నీళ్ళలో వేసుకొని అలా ఎన్నిసార్లు ట్రై చేశాను, మొత్తానికైతే సరిపోయింది. నేను ఇంకా లూజ్గా వచ్చిద్దేమని భయపడ్డాను. ఇంకా మా మామయ్య ఫస్ట్ టైం
అమ్మాయి
చుట్టూరు పోయి 2 స్పూన్లు చాలులే, లేకపోతే ఏదో సువాసన. ఏంటో ఆ టేపుని ఎవరో వచ్చారు. వేసి గవికిన తిప్పు.
ఇక్కడైతే మా ఆయనకి ట్రైనింగ్ ఇస్తున్నాను అనమాట, అలా తిప్పు ఇలా తిప్పు అని చెప్పేసి. అందులో మా మామయ్య కూడా ఫస్ట్లో కొంచెం చెయ్యేసాడు. ఇంకా నువ్వులు కావాలి కదా, నువ్వులు కొంచెం ఏం చేశాను అనమాట. ఇక్కడ చూసారా నా మొహం ఎలా ఉందో, అగ్గిలో కూర్చొని పప్పలు వేసుకుంటున్నాను కదా, ఇంకా నా అంతటి నేనే వేసుకుంటున్నాను. పెళ్ళి కాకముందు అయితే మా అమ్మకి హెల్ప్ చేసేదాన్ని అనమాట హాలిడేస్లో వచ్చి. ఇప్పుడు నా అంతటి నేను వేస్తున్నాను. వావ్, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నాకు కూడా వంటలు వచ్చేసాయో, I'm happy.
First అరిసె మా పెళ్ళిలో ఫస్ట్.
నేను ఇలా కవర్ మీద అరిసె చుట్టి ఆయిల్లో వేస్తుంటే మా హస్బెండ్ మాత్రం తీస్తున్నాడు అనమాట. నాకు కొంచెం హెల్ప్ చేశాడు. ఇక్కడ చూడండి, అరిసెని నొక్కుతుంటే ఓ ఆయిల్ వచ్చిద్దేమో అనుకున్నాను, అసలు నాకు ఆయిలే రాలేదు. రెండు వైపులా చుట్టిన. కొంతమందికి ఆయిల్ తెగ వచ్చేస్తుంది, నాకు ఏంటో అసలు ఎంత నొక్కినా ఆయిల్ రావట్లేదు.
ఆయిల్ రావట్లేదు.
ఇంకా ఇంతేనేమో ఈ అరిసె అనుకున్నాను. అంటే నేను ఇక్కడ ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నానండి.
ఒకటే.
ఇంకా అరిసె చూసారా వచ్చింది. ఇంకా అరిసెలన్నీ ఇలా వేసేసాము. అరిసెలు వేసిన తర్వాత ఆ ఫ్యాన్ కింద కాసేపు ఆరపెట్టుకుందామని చెప్పి మొత్తం ఆరపెడుతున్నాను. అసలు ఏంటోనండి ఈ అరిసెలు చూస్తుంటే నాకు చాలా వింతగా అనిపించింది, నేనేనా వేసింది అనిపించింది అనమాట. ఎంతైనా ఆ మెమరబుల్ అలా ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి చేసుకుంటూ ఉండొచ్చు, అలవాటు అయిపోద్ది ఇలా చేస్తూ ఉంటే. ఎప్పుడు రావు అనుకుంటే ఏది రాదు, మనం ముందుకు వెళ్ళి ప్రయత్నిస్తేనే ఏదైనా సక్సెస్ఫుల్గా వస్తుందన్నమాట. చూసారా అరిసె బాగానే వచ్చిందిలేండి. ఇంకా నేను ఎలా ఉంటుందో అనుకున్నా. ఓకేనండి, నా వీడియో చూసినందుకు thank you so much.